నమస్తే, నా పేరు కృష్ణంరాజు వివిఆర్. వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసుకు సంబంధించి ఆయన కుమార్తె డాక్టర్ వైఎస్ సునీత గారు ఏప్రిల్ పదిహేనవ తేదీన హైదరాబాద్లో ఒక ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ ప్రెస్ మీటు ముఖ్యమైన సారాంశం ఏమిటంటే, ఈ కేసులో నలుగురు హంతకులు, వారికి ఎంపీ అవినాష్ రెడ్డితో సంబంధాలు ఉన్నాయి అన్నది ఆమె ప్రధాన అభియోగం. హంతకులు అనే మాట ఆవిడ వాడుతూ ఈ కేసులో ఒక తీర్పు ఇచ్చేసినట్లుగా ఆవిడ వ్యవహరించారు. నిజానికి వారు ఈ కేసులో ఇంకా నిందితులు మాత్రమే. దీనికి సంబంధించి సిబిఐ దర్యాప్తు జరుపుతుంది, కోర్టుల్లో కూడా వ్యాజ్యాలు నడుస్తున్నాయి. ఇవి ఒకవైపు జరుగుతుండగానే అన్నీ తెలిసిన డాక్టర్ వైఎస్ సునీత గారు మాత్రం నిందితుల్ని హంతకులుగా మార్చేసి తీర్పు ఇచ్చారు. ఇది ఒక అంశం అయితే, రెండో అంశానికి సంబంధించి ఇదే ప్రెస్ మీట్లో ఆవిడను ఒక ప్రశ్న అడిగినప్పుడు అదేమిటంటే, వివేకానంద గారి రెండో వివాహం గురించి మీ అభిప్రాయం ఏమిటి అని అడిగితే, అన్నీ తెలిసిన సునీత గారు ఈ విషయంలో మాత్రం I don't have any idea అని చెప్పి తప్పించుకునే ప్రయత్నం చేశారు. ఒకవైపు సిబిఐతో సమానంగా దర్యాప్తు చేస్తూ అనేక అనేక ఆధారాలను సిబిఐ కాకుండా ప్రజలకే చూపిస్తూ వస్తున్న సునీత గారు తన తండ్రి గారి రెండో వివాహం గురించి ఆవిడకి ఎటువంటి ఐడియా లేదట. ఇది హాస్యాస్పదంగా ఉంది. ఎందుకంటే వివేకానంద రెడ్డి గారి రెండో వివాహం అనేది సునీత గారికి కానీ, వారి తల్లి గారికి కానీ, వారి తమ్ముడికి కానీ, లేకపోతే సునీత భర్త గారికి కానీ ఏమాత్రం ఇష్టం ఉండదు సహజంగానే. ఎందుకంటే వీరి ఫ్యామిలీ అంతా కూడా కరుడుగట్టిన క్రైస్తవులు. అటువంటిది వైఎస్ వివే వివేకానంద రెడ్డి గారు మతం మార్చుకొని, అంతేకాకుండా పేరు కూడా మార్చుకున్నారు వివేకానంద రెడ్డి గారు. ఆయన ఒక ముస్లిం మతాన్ని స్వీకరిస్తూ ముస్లిం పద్ధతిలో వివాహం చేసుకుంటూ అహ్మద్ మహ మహమ్మద్ అక్బర్ మహమ్మద్ అక్బర్ అనే పేరును కూడా వివేకానంద రెడ్డి గారు మార్చుకొని ప్రార్థనల కోసం మసీదులు కూడా వెళ్ళేవారనేది ఈ విషయాన్ని స్వయంగా ఆయన రెండో భార్య షేక్ షమీం సిబిఐకే తెలిపారు. ఈ కరడుగట్టిన క్రైస్తవవాదులకి వివేకానంద రెడ్డి ఇస్లాంలోకి వెళ్ళడం బహుశా ఏమాత్రం రుచించకపోవచ్చు. అదే కాకుండా వివేకానంద రెడ్డి ఇంకొక మ్యారేజ్ చేసుకోవటం వలన తమ ఆస్తులు కోల్పోవలసి వస్తుందేమోనన్న భయం అనేది బహుశా సునీత రెడ్డి గారి కుటుంబ సభ్యులు కూడా ఉంటే ఉండవచ్చు. అయితే ఇదే విషయాన్ని షేక్ షమీం గారు సిబిఐకి ఇచ్చిన వాంగ్మూలంలో చాలా స్పష్టంగా ఆమెతో మాకు విభేదాలు ఉన్నాయని, ఆమె తనకు కంటి మీద కునుకు లేకుండా చేస్తుందని, బెదిరిస్తోందని, ఆస్తుల కోసం కూడా మమ్మల్ని వేధిస్తోందని స్పష్టంగా చెప్పారు షేక్ షమీం గారు సునీత గారి గురించి. అంతేకాకుండా వైఎస్ వివేకానంద రెడ్డి రాజకీయ వారసత్వం కోసం ఆయన బావమరిది, ఆస్తుల కోసం ఆయన అల్లుడు పరితపిస్తున్నారని కూడా షేక్ షమీం స్పష్టంగా సిబిఐకి చెప్పినప్పటికీ కూడా సిబిఐ ఎందుకో కానీ ఈ విషయాన్ని పెద్దగా పరిగణలోకి తీసుకోలేదు. ఒక సందర్భంలో షేక్ షమీం గారు వైఎస్ వివేకానంద రెడ్డి గారికి ఒక వాట్సాప్ మెసేజ్ పంపిస్తూ ఆయన కుమార్తె మీద, అంటే డాక్టర్ సునీత గారి మీద తీవ్రమైన అభియోగాలు మోపారు. అదేమిటంటే, నీ కుమార్తె అంటే డాక్టర్ సునీత గారు, నీ కుమార్తె జంతువులాగా ప్రవర్తిస్తుంది, మానవత్వం దయా లేదు, మహిళగా పుట్టిన మరో వివాహ జీవితాన్ని నాశనం చేస్తోంది అని ఆమె డాక్టర్ సునీత గారి మీద తన అక్కసుని వెళ్ళగక్కుతూ తన భర్త గారైన మహమ్మద్ అక్బర్ అంటే వైఎస్ వివేకానంద రెడ్డి గారికి ఒక చా ఒక వాట్సాప్ మెసేజ్ కూడా పంపింది. ఈ మెసేజ్ కూడా సిబిఐ దగ్గర ఉంది. అయితే ఇవేమీ కూడా సిబిఐ వారు పెద్దగా పట్టించుకోకుండానే వారు దర్యాప్తు చేసుకుంటున్నారు. అయితే ఇది దర్యాప్తులో ఉంది కాబట్టి ఏది కూడా ఒక ఒక ముగింపుగా దీన్ని మనం భావించకూడదు. కానీ మీకు సునీత కావచ్చు, లేకపోతే షర్మిల కావచ్చు, వీరిద్దరూ కూడా నిందితులని నేరస్తులుగా చిత్రీకరిస్తున్నారు. ఇది ఖచ్చితంగా కొంత అభ్యంతరకరమైన విషయమే. ఒకవైపు మీకు కోర్టుల్లోనూ విచారణ దశల్లో, సిబిఐ విచారణ దశలో ఉన్నప్పుడు కాస్త ఓపిక పడితే బాగుండేది. కానీ వీరు ఏ ప్రయోజనాన్ని ఆశించి ఇటువంటి సమాచారాన్ని సిబిఐకి ఇవ్వకుండా ప్రజల వద్దకు వస్తున్నారు? సిబిఐ మీదో లేదా కోర్టుల మీదో ఒత్తిడి పెంచే ఉద్దేశం ఉందా? లేకపోతే జగన్మోహన్ రెడ్డిని కి వ్యతిరేకంగా వాళ్ళు ఈ ఈ సమాచారాన్ని అంతా ఉపయోగించుకోవాలనుకుంటున్నారా అనే ఒక మోటివ్స్ను కూడా మనం ఒకసారి ఆలోచించాలి. వారి మోటివ్స్ మాత్రం చాలా స్పష్టంగా ఉన్నాయి. అదేమిటంటే వివేకానంద రెడ్డి గారి రెండో వివాహం డాక్టర్ సునీత గారికి కానీ, వారి భర్తకు కానీ, తల్లికి కానీ, తల్లి గారికి చెందిన సోదరుడికి కానీ ఏమాత్రం ఇష్టం లేదు. ఈయన ఎక్కడ ఈ షేక్ షమీంకి ఆస్తులు రాసేస్తారో అన్న భయంతో విలువైన బరాటీస్ గన్లు కూడా వివేకానంద రెడ్డి గారి పేరు మీద నుంచి ఆయన బావమర్ది పేరుకి మొదలు మార్పించి తర్వాత వివేక మొదటి భార్య పేరున వాటిని బదిలీ చేశారు. ఈ ఆస్తుల వివాదం అనేది ఖచ్చితంగా ఉందనేది మన ఇప్పుడు ఈ సమాచారం ద్వారా మనకి తెలుస్తూ ఉంది. ఒకవైపు ఇంత జరుగుతున్నప్పటికీ కూడా సునీతారెడ్డి గారు మాత్రం తనకు అన్నీ తెలిసినప్పటికీ ఈ రెండో వివాహం గురించి I don't have any idea అని చెప్పి తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు. అంటే అక్కడ ఏదో జరుగుతోంది, శంకించాల్సింది కూడా ఏదో ఉందనే అనుమానాలు కలుగుతున్నాయి. మరో అంశం ఏమిటంటే, సాధారణంగా ఈ ఫ్యాక్షనిస్టులకు సంబంధించి రాయలసీమలో ఉన్న ఒక స్వభావం ఏంటంటే, ఒక వర్గం వారు ఇంకో వర్గం మీదకు దాడులు చేసుకోవడం, చంపుకోవడం, నరుక్కోవడం జరుగుతూ జరిగింది, గతంలో జరిగింది, ఇప్పుడు కూడా అప్పుడప్పుడు జరుగుతూ ఉన్నాయి. అయితే వారి ఒకే వర్గానికి చెందిన వారు కానీ లేకపోతే ఒకే కుటుంబానికి చెందిన వారు కానీ పరస్పరం కలహించుకుని సంహరించుకునే పరిస్థితులు అయితే ఎక్కడా కనిపించవు మనకి. ఇది ఎక్కడ ఒకటి రెండు ఉంటాయి ఉండొచ్చేమో కానీ అన్నోన్గా మనకి సహజంగా ఏంటంటే ఈ కుటుంబంలోనే, అంటే ఒక ఫ్యాక్షనిస్ట్ ఒక ఫ్యాక్షనిస్ట్ వర్గానికి చెందిన కుటుంబంలోనే ఒకరికొకరు కలహించుకొని నరుక్కున్న పరిస్థితులు ఉండవు. అటువంటిది ఈ జగన్ మన వైఎస్ వివేకానంద రెడ్డి గారి కేసుకు సంబంధించి ఆ వారిని వారి బంధువులే నరికి చంపారు, దారుణంగా చంపారు. వాంగ్మూలం ఆయనతో ఒక స్టేట్మెంట్ కూడా రాయించారు. ఇవన్నీ కూడా చాలా ఘాతుకమైన ఘాతుకమైన అంశాలుగా మనకు కనిపిస్తున్నాయి. కానీ నిజంగా వివేకానంద రెడ్డి గారిని చంపడం అనేది అంటే ఇంత ఘాతుకంగా కాకుండా అనేక అనేక పద్ధతుల్లో చేయొచ్చు. ఎందుకంటే వారందరూ ఫ్యాక్షన్ తెలివైన వాళ్ళు, అంత అమాయకులేం కాదు వాళ్ళు. వారు వివేకానంద రెడ్డి గారి గదిలోకి ప్రవేశించి మూడు నాలుగు గంటల పాటు అక్కడే ఉండి ఆయనను హింసించి ఆయనకు సంబంధించిన కాగితాల కోసం వెతికి ఆయనతో బలవంతంగా, అంటే చావు బతుకుల మధ్య కనువుపూరి మధ్య ఉన్న ఆయనతో ఒక లేఖ కూడా రాయించారంట, సంతకం పెట్టించారంట. నిజానికి అంత చావు బతుకుల మధ్య ఉన్న వ్యక్తి ఒక లేఖ ఎలా రాయగలుగుతారు అనేది కూడా మనం గమనించాలి. సరే, రాయించిన తర్వాత వారు వెళ్ళిపోయారంట అక్కడి నుంచి. ఎందుకు వెళ్ళిపోవడం ఎందుకు? ఇంత పని చేసిన వాళ్ళు అక్కడున్న ఆధారాలు కూడా చెరిపేసి వెళ్ళిపోవచ్చు కదా ఎవరికి తెలియకుండా. కానీ తెల్లవారిన తర్వాత పోలీసు అధికారి కూడా అక్కడ ఉన్న సమయంలో ఈ సాక్ష్యాలను వారు చెరిపేశారంట. అంటే ఫ్యాక్షనిస్టులు అంత అమాయకుల? హత్యలా తెలిసి చేసిన చేయాలో తెలిసిన వాళ్ళు ఆ హంతకులకి ఆధారాలు ఎలా చెరిపేయాలో తెలియదా వాళ్ళకది? మీకు వివేకానంద రెడ్డి గారి హత్యకు ఉపయోగించిన గొడ్డలో లేకపోతే కత్తో అది కూడా ఇప్పటి వరకు దొరకలేదు అంటే వారు ఎంత పకడ్బందీగా వ్యూహాన్ని రచించారో మనం అర్థం చేసుకోవాలి. ఇక్కడ ఒక అనుమానం ఏమిటంటే, ఆ రోజున ఆ హత్యకు పాల్పడింది కుటుంబ సభ్యులేనా అనేది ఒక అనుమానం. ఇంత ఘాతుకంగా హత్య చేసిన వారికి, లేఖ కూడా రాయించుకున్న వారికి అక్కడి ఆధారాలను చెరిపివేసేందుకు తగిన సమయం కూడా ఉండి ఉంటుంది. దానిని వారు ఎందుకు ఉపయోగించుకోలేదు? చాలా ఆరాముగా వాళ్ళు ఆయనతో మాట్లాడుతూ, ఆయన బెదిరిస్తూ, ఆయన తిడుతూ, ఆయన్ని హింసిస్తూ చేసిన వారికి ఈ ఆధారాలను చెరిపివేయటం అనేది పెద్ద కష్టమేమీ కాదు. తెల్లవారిన తర్వాత మాత్రమే ఈ ఆధారాలను చెరిపివేసే ప్రయత్నం ఎవరో చేశారు చేశారు. వారికి వీరికి బహుశా సంబంధం ఉందో లేదో కూడా కొంత అనుమానంగా ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఆధారాలు చెరిపివేయటం అనేది తప్పే. అయితే వివేకానందరెడ్డి రాసినట్లుగా భావిస్తున్న లేఖను పిఏ కృష్ణారెడ్డి తన దగ్గర ఉంచుకోవటం ఒక తప్పు. ఆ విషయాన్ని వివే వివేక అల్లుడికి చెబితే వివేక అల్లుడు గారు దాన్ని నువ్వు భద్రపరచు మీ ఇంటి దగ్గర, వచ్చిన తర్వాత నాకు ఇవ్వు అని చెప్పడం కూడా ఇంకొక తప్పే. అంటే ఒక కీలకమైన ఆధారాన్ని వీరు తమ వద్ద ఉంచుకోవడం, పోలీసులు ఇవ్వకుండా, తర్వాత ఈ వివేకానంద అల్లుడు కూడా వచ్చి దాన్ని చదివిది చూసిన తర్వాత అప్పుడు పోలీసులకు అప్పచెప్పడం కూడా పలు అనుమానాలకు తావిస్తోంది. అంటే ఇక్కడ అన్ని, అంటే ఇప్పుడు ఎవరైతే నిందితులు దీంట్లో అక్యూజ్డ్గా ఉన్నారో వారు, అలాగే ఈ వివేక బంధువులు, అలాగే సునీత గారి భర్త కావచ్చు, లేకపోతే వారి తరఫున వారు గారు కావచ్చు, వీరందరూ కూడా ఈ కేసుకు సంబంధించి ఎక్కడో ఒక చోట ఏదో తప్పు చేసినట్లుగానే కనిపిస్తోంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ మొత్తం కేసు వ్యవహారంలో సునీతమ్మ, అది డాక్టర్ వైయస్ సునీత గారి వ్యవహార శైలి కూడా అనుమానాస్పదంగానే ఉంది. ఆవిడ వివేకానంద రెడ్డి గారి రెండో వివాహాన్ని ఏమాత్రం జీర్ణించుకోలేదు, సహించినట్లుగా లేదనిపిస్తోంది.